హాయ్ ఫ్రెండ్స్, నేను భాస్కర్ రెడ్డి, హెల్త్ కన్సల్టెంట్. ఈరోజు మనకి వస్తున్న ఆరోగ్య సమస్యలకి కారణం మనం పీల్చుకుంటున్న గాలి, నీరు, తిండి సరిగ్గా లేకపోవడం. సో మనం ఒక 100 సంవత్సరాల క్రితం తీసుకుంటే అప్పుడు మనకి ఇంత పొల్యూషన్ అనేది ఉండేది కాదు. గాలి, నీరు, తిండి అన్ని కూడా మనకి చాలా వరకు స్వచ్ఛంగా మనకి అవైలబుల్ ఉండేది. అయితే తర్వాత మనిషికి ఆరోగ్య సమస్యలు రావడం మొదలైన తర్వాత ఎందుకు ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని చూస్తే, మనం తాగుతున్న నీటిలో మనకు ఉపయోగపడే మినరల్స్ తో పాటు మనకు హానికరమైన minerals, bacteria, virus, fluoride, fungus, metals, ఈ చెడు అంతా ఎక్కువైపోయి సమస్యలు రావడం మొదలైంది. అయితే మనిషి ఉన్న టెక్నాలజీని, లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించి ఈ వాటర్ సాఫ్ట్నర్స్, అట్లాగే మనకి ఈ వాటర్ ప్లాంట్స్ ద్వారా మనకు హానికరమైన మినరల్స్ ని తీసేయాలనే ప్రయత్నంలో కంప్లీట్ గా మనకు అందులో ఉపయోగపడే మినరల్స్ కూడా అందులో నుంచి తీసేయడం జరిగింది. సో ఇప్పుడు ఎప్పుడైతే మనకు ఈ మినరల్స్ అన్ని కూడా ఇందులో నుంచి వెళ్ళిపోయాయో నీరు చాలా స్వీట్ గా తయారైంది, దాహం తీరుతుంది. ఇది బాగా స్ప్రెడ్ అయ్యి ఇప్పుడు పల్లెల్లో కూడా అందరూ కూడా క్యాన్ వాటర్ కి అలవాటు పడిపోయారు. వాటర్ ప్లాంట్స్ ద్వారానే అందరూ కూడా ఈ వాటర్ తీసుకోవడం జరుగుతుంది. అయితే ఈ వాటర్ తీసుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు సమస్యలు ఇంకా ఎక్కువైపోయినాయి. చిన్న వయసులోనే మనకు బీపీలు, షుగర్లు, మోకాలు నొప్పులు, పెరాలసిస్, క్యాన్సర్లు ఇవన్నీ రావడం జరిగింది. సో ఇలాంటి సందర్భంలో మనకి ఒక అద్భుతమైన వాటర్ సాల్యుబుల్ మనకి SWATCHH H2O అని మన ఫార్చ్యూన్ లైఫ్ కంపెనీ కనుగొనడం జరిగింది. ఇది మన SWATCHH H2O, Fortune Life SWATCH H2O. ఇది వచ్చేసి మనకు ఒక 6.5 సంవత్సరం రీసెర్చ్ చేసి ఒక 36 రకాల ఇంగ్రీడియంట్స్ ని టెస్ట్ చేసి రీసెర్చ్ చేసి ఫైనల్ గా లెమన్ అండ్ ఆమ్లా, నిమ్మ ఉసిరిలో ఉన్న అసిడిక్ నేచర్ తీసేసి ఇందులో ఉన్న నానో టెక్నాలజీతో న్యూట్రాస్యూటికల్ పద్ధతిలో ఇన్ఫ్యూజన్ టెక్నాలజీని ఉపయోగించి పౌడర్ రూపంలో తీసుకురావడం జరిగింది విటమిన్ సి సహాయంతో. సో ఈ పౌడర్ మనకు ఇందులో మనకి ఒక 30 చాసెట్స్ వస్తాయి SWATCH H2O. ఈ చాసెట్ మనకి 1 లీటర్ నుంచి 5 లీటర్ వరకు కలిపి తీసుకోవచ్చు. ఓకే, దీని ఉపయోగాలు తెలుసుకునే ముందు మనము ఇప్పుడు ప్రజెంట్ మనము తాగుతున్న RO water, filter water, purified water ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. ఇది మనము రెగ్యులర్ గా తీసుకుంటున్న ఆర్ఓ వాటర్.
ఇందులో మనము టీడీఎస్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేద్దాం. టోటల్ డిజాల్వ్ సాల్ట్స్, ఇది మనకు 0 ఉంటే అది డిస్టిలరీ వాటర్, బ్యాటరీలో వాడడానికి పనికి వస్తుంది. ఇది ప్యూర్ వాటర్, మనం అది తీసుకోవడం వల్ల మనకు కిడ్నీ ప్రాబ్లం అనేది వస్తుంది. 1 నుంచి 150 మధ్యలో ఉంటే అది clean water, clear water, plain water, dead water, no oxygen, రుచిగా ఉంటుంది, దాహం తీరుతుంది మనం ఏదైతే తాగుతున్నామో అది. 150 పైన ఉంటే అది మనము డ్రింకబుల్ వాటర్. 200, 250, 300 ఉంటే అది హెల్దీ డ్రింకబుల్ వాటర్. సో ఇందులో ఎంత ఉందో ఒకసారి చెక్ చేద్దాం. సో టీడీఎస్ అనేది ఇందులో 57 ఉంది. సో మనకు కావాల్సింది 150 అబవ్ ఉండాలి. అట్లాగే ఇందులో ఆల్కలైన్ ఉందో లేదో ఇంకొక టెస్ట్ ద్వారా చెక్ చేద్దాం. ఇది మనకు pH indicator, pH scale. ఇక్కడ మనకు ఈ నెంబర్స్ వచ్చేసి మనకు అసిడిక్ వాటర్, ఈ గ్రీన్ వచ్చేసి మనకి న్యూట్రల్ వాటర్, ఈ బ్లూ కలర్ వచ్చేసి మనకు ఆల్కలైన్ వాటర్. సో ఒకసారి చెక్ చేద్దాం. సో ఇక్కడ మనకి కంప్లీట్గా మనకు కావాల్సిన ఆల్కలైన్ ఫామ్ బ్లూ కలర్ అయితే రాలేదు. అట్లాగే ఇందులో మనకి విటమిన్స్, మినరల్స్ ఉన్నాయో లేదో మనం ఒక బల్బ్ టెస్ట్ ద్వారా చెక్ చేద్దాం. ఇందులో మినరల్స్ ఉంటే మనకి బల్బ్ వెలుగుతుంది, లేదంటే లేదు. సో ఇందులో మనకి మినరల్స్ కానీ విటమిన్స్ కానీ లేవు. ఇప్పుడు మన SWATCHH H2O powder, ఇది వచ్చేసి మనకి ఈ SWATCHH H2O అనేది లెమన్ అండ్ ఆమ్లా, నిమ్మ ఉసిరిలో ఉన్న అసిడిక్ నేచర్ని తీసేసి దాంట్లో ఉన్న ఔషధ గుణాల్ని నానో టెక్నాలజీ ద్వారా న్యూట్రాస్యూటికల్ పద్ధతిలో ఇన్ఫ్యూజన్ టెక్నాలజీని ఉపయోగించి విటమిన్ సి సహాయంతో పౌడర్ రూపంలో తీసుకురావడం జరిగింది. ఇందులో మనకి 1 గ్రామ్, 2 గ్రామ్ పౌడర్లు మనకు అందుబాటులో ఉంది. సో మనకి ఈ విధంగా 1 గ్రామ్ పౌడర్ ఒక చాచెట్లో అందుబాటులో ఉంది. ఇది మనము 1 లీటర్ నుంచి 5 లీటర్ల వరకు కలిపి తీసుకోవచ్చు. సో మనం ఇప్పుడు ఈ SWATCHH H2O అని ఇందులోకి యాడ్ చేయడం వల్ల మనకు కావాల్సిన టీడీఎస్, ఆల్కలైన్, అట్లాగే మనకి విటమిన్స్, మినరల్స్ అనేటివి ఎలా వస్తాయో ఒకసారి చూద్దాం. సో ఇందులోకి నేను కొంచెం SWATCHH H2O పౌడర్ని యాడ్ చేస్తున్నాను.
ఇప్పుడు మనకు కావాల్సిన ఆల్కలైన్ ఫామ్ అనేది ఇక్కడ రావడం జరిగింది. అట్లాగే మన టీడీఎస్ అనేది ఎంత ఉందో ఒకసారి చెక్ చేద్దాం. సో 105 మనకి టీడీఎస్ అనేది రావడం జరిగింది. మనకి 150 కావాలి కాబట్టి ఇంకొంచెం పౌడర్ మనం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనకు కావాల్సిన 150 ప్లస్ వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. 244 వచ్చింది. సో 200 ప్లస్ ఉంది కాబట్టి గుడ్ టీడీఎస్. తర్వాత ఇందులో మనకి విటమిన్స్ మినరల్స్ యాడ్ అయినా లేదో ఇంకొకసారి మన బల్బ్ టెస్ట్ ద్వారా చెక్ చేసుకుందాం. సో ఇందులో మనం ఏమి యాడ్ చేయలేదు. ఇందులో కూడా ఇందులో మనం SWATCHH H2O అని యాడ్ చేసాం కాబట్టి మనకు విటమిన్స్ మినరల్స్ అనేటివి యాడ్ అయిపోయినాయి. ఇప్పుడు మనము 1 లీటర్ నీటిలో ఒక చాసెట్ని కలిపి మనము తీసుకోవడం వల్ల మనకి సెల్ అంతా కూడా ఆరోగ్యంగా తయారై మన బాడీలో ఒక ఆల్కలైన్ చాంబర్ అనేది రెడీ అయిపోయి మన రక్షణ కవచం అనేది ఇక్కడ రెడీగా ఉంది. ఈ తాగిన తర్వాత మళ్ళీ మనం బయటకు వెళ్ళి మళ్ళీ అసిడిక్ వాటర్, ఇదే వాటర్ మనకు అందుబాటులో ఉంటుంది, అదే తాగుతున్నాము. సో మీరు బయట మళ్ళీ ఎక్కడ అసిడిక్ వాటర్ తాగినా ఇక్కడ మనకి ఆల్కలైన్గా మార్చేసింది. ఇందులో అగైన్ మనకు విటమిన్స్ మినరల్స్ ఉన్నాయో లేదో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవచ్చు. సో ఎసిడిక్ వాటర్ని ఇందులో మళ్ళీ యాడ్ చేసినా కూడా మనకు ఆల్కలైన్గా మార్చేసింది. అట్లాగే మనకు కావాల్సిన విటమిన్స్ మినరల్స్ అనేటివి, ఆక్సిజన్ అనేది ఇందులో. అట్లాగే మనం ఇంకొక రెండు రకాల టెస్టులు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే వాటర్లో మనము ఆక్సిజన్ ఉందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. ORP, oxidation reduction potential. ఇది మనము ఈ వాటర్లో యాడ్ చేయగానే మనకు ఆక్సిజన్ ఉందో లేదో తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఈ డ్రాప్స్ వేయగానే మనకు ఈ నెగిటివ్ ORP అనేది పింక్ కలర్ రావాలి. సో ఒక 3 డ్రాప్స్ వేసాం. అయితే మనకు ఎలాంటి మార్పు కనపడలేదు, అంటే ఈ వాటర్లో మనకు ఆక్సిజన్ లేదు. సో మన SWATCHH H2O కొద్దిగా యాడ్ చేద్దాం, మనకు ఆక్సిజన్ ఉందో లేదో చెక్ చేసుకుందాం. సో ఇప్పుడు చూస్తే మనకు కావాల్సిన ఆక్సిజన్ అనేది ఇందులో మన SWATCHH H2O add చేసిన తర్వాత మనకు రావడం జరిగింది. అట్లాగే మనము ఈ విటమిన్స్ మినరల్స్ కూడా యాడ్ చేసి చెక్ చేసుకోవచ్చు. సో అద్భుతంగా ఉంది. ఫైనల్గా ఇంకొక టెస్ట్ మనం చేయొచ్చు. సో ఇక్కడ వచ్చేసి అగైన్ మనం తాగుతున్న ఆర్ఓ వాటర్ని గ్లాస్లో తీసుకుంటాం.
ఇక్కడ మనకు మార్కెట్లో అవైలబుల్ ఉన్న బెటాడిన్, ఇది మనకు ఒక కెమికల్ సొల్యూషన్, ఆల్మోస్ట్ మనకి ఇది పాయిజన్. సో మన బాడీ కండిషన్ మన చిన్నప్పుడు ఈ విధంగా ఉంటుంది. ఎప్పుడైతే మనం ఎసిడిక్ ఫుడ్, ఈ జంక్ ఫుడ్ ఇవన్నీ కూడా మనం తీసుకోవడం వల్ల మన బాడీ కండిషన్ అనేది కంప్లీట్గా పాయిజన్లా తయారైపోతుంది. సో ఇందులోకి నేను కొద్దిగా బెటాడిన్ యాడ్ చేస్తున్నాను, బెటాడిన్ సొల్యూషన్. సో జస్ట్ నేను ఒక 2 డ్రాప్స్ బెటాడిన్ సొల్యూషన్ని ఇందులో యాడ్ చేయడం జరిగింది. వన్ సెకండ్, ఇక్కడ కొంచెం బ్రేక్ తీసుకో. చిన్న హోల్డర్ ఇదేమైందంటే హోల్డర్ దాంట్లో. సో ఇందాక మనము ఈ వాటర్లో మనం ఏదైతే తాగుతున్నామో ఆర్ఓ వాటర్లో TDS check చేసాం, అట్లాగే ఆల్కలైన్ చూసాం, విటమిన్స్ మినరల్స్ చూసాం, ఆక్సిజన్ కూడా చెక్ చేసాం. ఫైనల్గా ఇంకొక టెస్ట్ చేయబోతున్నాం. సో అగైన్ మనం తాగుతున్న ఆర్ఓ వాటర్ ఇందులో తీసుకున్నాం. మనము రెగ్యులర్గా తీసుకుంటున్న టాక్సిన్స్, ఎసిడిక్ ఫుడ్ వీటన్నిటిని అవన్నీ మన బాడీలో చేరిన తర్వాత పరిస్థితి ఎలా ఉంటుంది, దాన్ని మళ్ళీ మన H2O ద్వారా ఏ విధంగా క్లీన్ చేయబోతుంది అనే దానికి చూద్దాం ఒకసారి. సో బెటాడిన్ సొల్యూషన్, ఇది ఒక కెమికల్, ఆల్మోస్ట్ మనకి పాయిజన్. ఇది మనము ఈ క్లీన్ వాటర్, క్లియర్ వాటర్లోకి వేస్తున్నాం. సో మన బాడీ కండిషన్ చిన్నప్పుడు ఈ విధంగా ఉంటుంది. తర్వాత మనం తీసుకుంటున్న టాక్సిక్ ఫుడ్, ఎసిడిక్ ఫుడ్ వలన మన బాడీ కండిషన్ ఈ విధంగా తయారైపోయింది. ఇలా ఉన్న టాక్సిక్, ఎసిడిక్ మన బాడీ కండిషన్ ని ఏ విధంగా మళ్ళీ క్లీన్ అండ్ క్లియర్ గా మనకి మన SWATCHH H2O మారుతుందో చూద్దాం. ఒకసారి అగైన్ నేను SWATCH H2O పౌడర్ని కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు చూద్దాం, ఇలా ఉన్న టాక్సిక్ కండిషన్ నుంచి ఒక్కసారిగా మనకి కంప్లీట్గా. సో ఈ విధంగా మన ఏదైతే కెమికల్ అండ్ ఎసిడిక్ ని క్లీన్ చేయగలిగింది అంటే ఆటోమేటిక్గా మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్ని రిమూవ్ చేసి ఈ విధంగా ప్యూర్గా మన బాడీ కండిషన్ని హెల్దీగా తయారు చేస్తుంది. ఓకే, సో మన SWATCH H2O తీసుకోవడం వల్ల మనకి ఏమేమి ఉపయోగాలు ఉన్నాయో ఒకసారి డిస్కస్ చేద్దాం. ఇది వాటర్ సాల్యుబుల్, ఏ విధంగా అయితే మేము ఇందాక చెప్పినట్టు ఒక చాసెట్ లో 1 గ్రామ్ పౌడర్ ఉంటుంది. ఇది మనం 1 లీటర్ నీటి నుంచి 5 లీటర్ల వరకు కలిపి తీసుకోవచ్చు. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకు తల వెంట్రుక నుంచి కాలి బొండే వరకు ఏ సమస్య ఉన్నా కూడా అద్భుతంగా ఇది కణానికి ఆహారం, సెల్కి న్యూట్రిషన్, కణానికి ఆహారం. సో మనకి తల వెంట్రుక నుంచి మనకి డాండ్రఫ్ ప్రాబ్లం అవ్వచ్చు, అట్లాగే హెయిర్ లాస్ ప్రాబ్లం అవ్వచ్చు, అట్లాగే మైగ్రేన్ హెడేక్, అట్లాగే ఐ విజన్ డెవలప్మెంట్ కానీ, అట్లాగే మనకి చెవులు బాగా వినపడడం కానీ, సైనస్ ఇష్యూస్, అట్లాగే గురకలు తగ్గిపోవడం, డెంటల్ హెల్త్, అలాగే పళ్ళు, తర్వాత మనకి చిగుళ్ళు ఆరోగ్యంగా ఉండడం. అట్లాగే చాలా మంది కూల్ వాటర్ తాగుతూ ఉంటారు, మనకి ఈ టాన్సిల్స్ రావడము వీటిని కంట్రోల్ చేస్తుంది. అట్లాగే థైరాయిడ్ సమస్యలు, లంగ్స్ క్లీన్ చేస్తుంది. అట్లాగే మెయిన్ ఇది ముఖ్యంగా మనకు గ్యాస్ట్రిక్ మీద అద్భుతంగా పనిచేస్తుంది. మన శరీరంలో మన పొట్టలో ఉండే టాక్సిన్స్ వ్యర్థాలన్నీ కూడా తీసేసి మనం తిన్న ఆహారము బాగా అద్భుతంగా మనకు శరీరానికి వంటబట్టి మనకి డీటాక్సిఫికేషన్ అనేది జరుగుతుంది. అట్లాగే మోకాలు నొప్పులు తగ్గిపోతే నిద్ర బాగా వస్తుంది. మన ఆర్గాన్స్ అన్ని కూడా లివర్, కిడ్నీ, హార్ట్, బ్రెయిన్ అన్ని కూడా అద్భుతంగా పనిచేస్తూ, ఒక మాటలో చెప్పాలంటే ఇది మనకు సర్వరోగ నివారణ సంజీవనిగా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఇది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా తీసుకోవచ్చు, పుట్టిన పిల్లల నుంచి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా తీసుకోవచ్చు, ఎలాంటి కండిషన్ లేదు. ప్రెగ్నెంట్ ఉమెన్, పాలిచ్చే తల్లులు, కిడ్నీ డయాలసిస్ స్టేజ్ లో ఉన్న వాళ్ళు కూడా అద్భుతంగా దీన్ని తీసుకోవచ్చు. సో ప్రతి మనిషి నీళ్లు తాగి ప్రతి మనిషి తీసుకోవచ్చు. ఇప్పుడున్న కండిషన్ లో ఎవరు కూడా అందరూ కూడా మనము ఆల్మోస్ట్ ఈ package drinking water, RO water ఎవరైతే తాగుతున్నారో, టీడీఎస్ లేని, ఆల్కలైన్ లేని, ఆక్సిజన్ లేని, విటమిన్స్ మినరల్స్ లేని వాటర్ని తాగుతున్నామో వాళ్ళందరికీ కూడా ఒక అద్భుతమైన సొల్యూషన్ ఇది. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా తయారవడానికి వాటర్ సాల్యుబుల్లో ఇది ఎంత పడుతుంది మనకంటే, ఇది జస్ట్ మనకు దీని ప్రైస్ వచ్చేసి మనకు 399 రూపాయలు. ఒక బాక్స్ లో మనకి 30 సాషెట్స్ ఉంటాయి. ఈ సాషెట్ మనకి 13 రూపాయల 33 పైసలు మాత్రమే. సో 13 రూపాయల 33 పైసల్లో ఒక వ్యక్తి ఒక రోజు ఆరోగ్యంగా ఉండడానికి ఇది ఉపయోగపడుతుంది. ఆ విధంగా ఒక వ్యక్తికి ఒక నెల రోజులకైనా కూడా 399 రూపాయలే. సో ప్రతి వ్యక్తి సామాన్యుడు, ఈవెన్ మనకి ఎవరైనా కూడా యూజ్ చేసే విధంగా ఇది అందరికీ అందుబాటు ధరలో అద్భుతంగా వాటర్లో కలుపుకొని తీసుకునే విధంగా మనం దీన్ని ముందుకు తీసుకురావడం జరిగింది మన ఫార్చ్యూన్ లైఫ్ వెల్నెస్. సో ఇది SWATCH H2O ప్రతి ఒక్కరూ తీసుకుని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.